ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు అన్నం మానేసి పుల్కాలు తింటే చాలా మంచిది ఒకటి లేదా రెండు పుల్కాలే ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా మంచిది అన్నం అసలు వద్దు పూర్తిగా మానేండి కర్రీస్ ఎక్కువ తినండి నేను చెప్తుంటాను పుల్కాల బదులుగా పెసరట్లు కూడా వాటికి ఆల్టర్నేటివ్గా మీరు చేసుకుంటే అవి కూడా స్ప్రౌటింగ్ చేసిన పెసలతో పెసరట్లు వేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది రెండు పుల్కాల బదులుగా రెండు పెసరట్లు వేసుకుని కర్రీస్ కనుక అంత ఎక్కువ పెట్టుకు తినేస్తే షుగరు బరువు కొవ్వు ఫ్యాటీ లివర్ ట్రైగ్లిజరైడ్స్ కొలెస్ట్రాల్ ఇట్లాంటి వాటి అన్నిటినీ తగ్గించుకోవచ్చు హై ప్రోటీన్ వల్ల మరి చాలా చాలా బెనిఫిట్స్ వస్తాయి హై ఫైబర్ మరి అటేక రకాలుగా స్ప్రౌటింగ్ పెసలంటే న్యూట్రియంట్స్ ఉంటాయి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కంటే త్రీ ఫోర్ టైమ్స్ బెనిఫిట్ని ఇస్తాయి అలాంటి పులకాల బదులుగా పెసరట్లు అసలు ఎందుకు వాడుకోవాలి ఎలా వాడుకోవాలి మామూలుగా పెసరట్లను ఎట్లా వేస్తే మంచిదో నేను ఒక టెక్నిక్ చెప్తాను మామూలుగా నానపెట్టిన పెసరపప్పుని రుబ్బేసి అట్టేసుకుంటారు దానికంటే ఇంకా బెస్ట్ టెక్నిక్ ఉంది దీని యొక్క అడ్వాంటేజెస్ ఏమిటి అనేది పూర్తిగా వింటే మీకు మంచి అవగాహన వస్తుంది మామూలుగా ఉద్యోగము వ్యాపారము చేస్తూ నీడపట్టున కూర్చుని చెమట పట్టకుండా తెలివితేటలతో డబ్బు సంపాదించేవాడిని నేను అన్నము తినొద్దు అన్నాన్ని పూర్ పూర్తిగా మానండి అంటాను ఎందుకంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అవ్వటం వల్ల అవన్నీ లోపలికి చేరి చక్కెర స్థాయిల్ని పెంచడానికి షుగర్ రావటానికి షుగర్ జీవితంలో పోకుండా ఉండటానికి ఎక్కువైన చక్కెర పదార్థాలు కొవ్వుగా మారి ఒబిసిటీ రావటానికి లివర్కి పేర్కొని ఫ్యాచీ లివర్ రావటానికి రక్తములో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉన్నప్పుడు బాడీ దాన్ని కన్వర్షన్ కోసం ఫ్యాట్ గాను కొవ్వు గాను దాన్ని కొలెస్ట్రాల్ గాను ట్రైగిలిజరేట్స్ గాను కొంత ఫ్యాట్ గాను ఇట్లా కన్వర్ట్ చేసేస్తూ ఉంటుంది అనమాట మరి అనేక జబ్బులకి బాడీలో ఇన్ఫ్లమేషన్ రావటానికి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినటం కారణం అంచేత జీవితానికి సరిపడా అన్నము తినేసాం అన్నానికి మనకి రుణం తీరిందనుకోండి దాన్ని మానేయండి అని అనేక సార్లు నేను చెప్తుంటాను కాబట్టి అన్నం బదులు పుల్కా తినటం చాలా మంచిది ఒకటి లేదా రెండు పుల్కాలు ఇంకొక వాస్తవం తెలుసా నేను స్టడీ కోసం పది నెలలు అసలు ఒట్టి కూరలే తిన్న రోజులు ఉన్నాయి ఇప్పుడు ఐదు ఆరు నెలల నుంచి అసలు ఒక్క పొలకా కూడా తింటలేదు ఒట్టి కూరల మీదే ఉన్నాను ఎందుకంటే ఏజ్ పెరుగుతుంది మరి కూర్చుని కెమెరా ముందు ఎక్కువ గంటలు ఇట్లాంటివి రికార్డ్ చేయటమే కాస్త మీటింగ్స్ లాంటివి చెప్పటమే ఆఫీసులో కూర్చోవటం కాబట్టి ఇలాంటి దానికి పుల్కా కూడా అవసరం లేదనిపించింది అందుకని పుల్కా కూడా తింటల్లా అందుకని కార్బోహైడ్రేట్స్ ఎంత తగ్గితే అంత మంచిది మరి దీన్ని తగ్గిస్తూ ఏం పెంచాలి ప్రోటీన్ని పెంచాలి ఫైబర్ని పెంచాలి యాంటీ ఆక్సిడెంట్స్ని పెంచాలి విటమిన్స్ని మినరల్స్ని బాగా పెంచాలి స్లోగా డైజెషన్ అవ్వాలి స్పీడ్గా డైజెషన్ అవ్వకూడదు కాబట్టి ఇలాంటి వాటన్నిటి ప్రాపర్టీస్ గోధుమల కంటే మిలిట్స్ కంటే పెసలకు ఎక్కువ ఉంటాయి ఆ పెసల్ని కూడా మొలక కట్టి మీరు ఆ మొలకొచ్చిన పెసల్ని డైరెక్ట్గా రుబ్బి అంటే కచ్చాపచ్చగా రుబ్బాలండి వాడేసుకోవాలంటే కొంచెం ఎట్లా వేస్తాం దానికంటే కొంచెం చిన్న సైజ్ చేసేసి దీంతో వేసుకోవచ్చు రేకు మీద కాస్త మేకడ రాసేసి రెండు పెసరట్లు వేసుకుని మీరు క్యారేజీలు పట్టుకెళ్ళేవారైనా ఆ పెసరట్లు రెండు పెట్టుకుని వెళ్ళిపోండి పెసరట్లు కొంచెం కచ్చాపచ్చగా చేసినప్పుడు గట్టిపడవు అది టెక్నిక్ ఇక్కడ కొంచెం పల్చగా బదులు కొంచెం మందంగా వస్తాయి కచ్చాపచ్చగా చేసినప్పుడు చక్కగా రెండు వైపులా మేకడ రాసి కాల్చేసుకుని పెట్టుకోండి లంచ్ బాక్స్లో కూడా గట్టిపడవు పిల్లలు ఒబీసీ తగ్గాలనుకుంటారు అలాంటి వారికి లంచ్ బాక్స్లో మీరు పులకాల పెట్టేపట్టు దాని బదులుగా రెండు పెసరట్లు వేసేసేసేయండి అటు స్ప్రౌట్స్ కొంత బెనిఫిట్ ఎక్కువ వే వేడి జరగదు కదా పోషకాలు పోవు మంచిగా ఒబిసిటీ తగ్గటానికి కూడా బాగా పెసరట్లు తింటూ తగినట్టు అవుతుంది అసలు డయాబెటీస్ కంట్రోల్ లేని వారందరికీ పుల్కాలు మానేసి పెసరట్లు రెండు పెట్టుకోండి కర్రీస్ ఎక్కువ పెట్టుకోండి వెంటనే కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట ఇలా స్ప్రౌటింగ్ చేసుకునే అలవాటు ఉన్న వారింట్లో స్ప్రౌట్ చేసిన పెసలతో ఇట్లా వేసుకోవచ్చు ఈ మధ్య ఇలాంటి శ్రమ లేకుండా వీటికంటే ఇంకా స్లోగా డైజెషన్ అయ్యే పెసలు ఇంకొక రకం ఉన్నాయండి స్ప్రౌటింగ్ చేసిన ఆ పెసల్ని డీహైడ్రేట్ చేసి వాటిని తొక్క తీయకుండానే ముక్క చేసి పెసరపప్పుగా హోల్ వీట్ పెసరపప్పు మన ఫాలోవర్స్ అందిస్తున్న ది గుడ్ హెల్త్ బ్రాండ్ మీద మీకు వస్తున్నాయి ఇప్పుడు మన ఆశ్రమంలో కూడా అట్లాంటివి ఎక్కువగా వాడుతున్నాం అంటే అవి ఏమవుతాయంటే వాల్యూస్ అన్నీ ఉంటాయి మనం ఇక మొక్క కట్టుకోవాల్సిన పని లేకుండా స్ప్రౌటింగ్ చేసినప్పుడు వచ్చే పోషకాలన్నీ వస్తాయి మంచి నాటు పెసలు పూర్వం రోజుల్లో ఉండే ఒరిజినల్ పెసలు పొట్టు తీయకుండా అలాంటి స్ప్రౌటింగ్ చేసి డిహెడ్ చేసిన పెసరపప్పు తెచ్చుకున్నాం అనుకోండి దీన్ని నానబెట్టకూడదు అది టెక్నిక్ ఇక్కడ డైరెక్ట్గా పెసరపప్పుని కడిగేసేసి మిక్సీ జార్లో వేసి కచ్చ పచ్చగా చేసేసేయండి దీన్ని పెసరట్టుగా వేసేసేయండి ఇప్పుడు మన ఆశ్రమంలో నెలకు సెండ్ ఆఫ్ పార్టీ ఇచ్చినప్పుడు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఇస్తాం అలాంటి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చినప్పుడు పెసరట్లు మనం నానపెట్టకుండా ఈ ముడి పెసల్ని అయితే ముడి పెసరపప్పుని ఇట్లా గ్రైండ్ చేసేసి అప్పటికప్పుడు లైవ్లో ఏడెనిమిది వందల మందికి అట్లా ఇస్తుంటాం అనమాట దీనివల్ల ఏమవుతుంది మొలకలు కట్టిన అంటే నానబెట్టాము అక్కడ నానబెట్టేసరికి కొంచెం చప్పదనం వస్తుంది డైరెక్ట్గా స్ప్రౌటింగ్ చేసి హెడ్ చేసిన పెసరపప్పుని అట్లా గ్రైండ్ చేసేసి కచ్చ పచ్చలాగా వేసేస్తే చప్పదనం ఉండదు ఉప్పు లేకపోయినా పెసరట్లు చాలా బాగుంటాయి ఈ నానపెట్టకుండా పెసరట్టు వేసాం కదండి ఇది స్లోగా లేయర్స్ లేయర్స్ మెల్లగా డైజెషన్ అవుతాయి దశలవారీగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది దశలవారీగా బ్లడ్లోకి వెళుతుంది కాబట్టి షుగర్ పెరగదు షుగర్ రక్తంలో పెరగదు కాబట్టి మరి బ్లడ్ షుగర్ కంట్రోల్లోకి వస్తుంది షుగర్ లేని వారికి రాకుండా ఒబిసిటీ వల్ల రిస్క్ లేకుండా ఉంటుంది ఫ్యాట్ కింద కొలెస్ట్రాల్ కింద ట్రైగిలేజర్ ఎట్ కింద స్లోకి వెళ్ళేటప్పుడు కన్వర్షన్ జరిగే ఛాన్సెస్ ఉండవు హై ఫైబర్ ఉంది కొంత అబ్జాబ్షన్ తగ్గిస్తుంది అనమాట అందుకని ఇలాంటి పెసరట్లు కనుక మీరు వేసుకోగలిగితే బాగుంటుంది అందుకని ఈ మధ్య కొత్త టెక్నిక్ స్ప్రౌటింగ్ చేసుకునే శ్రమ నా వల్ల కాదు అనుకునే వారికి స్ప్రౌటింగ్ చేసి డిహైడ్రేట్ చేసిన పప్పులు గింజలు అన్నీ వచ్చేస్తున్నాయి పౌడర్ల కాడ నుంచి బయట చాలామంది చెప్తారు కానీ అలాంటివి ప్యూర్గా ఇవ్వరు ఈ మధ్య మన ఫాలోవర్స్ ది గుడ్ హెల్త్ బ్రాండ్ మీద మీకు అందిస్తున్న వాటిలో ప్యూర్గా అట్లాంటి సైంటిఫిక్గా చూపించి మరీ తీసుకురావటం జరిగింది ఇప్పుడు నేను స్వయంగా మన ఆశ్రమంలో చాలా ప్రొడక్ట్స్ వాడుతున్నాం మరి మీకు కూడా నేను అట్లాంటివి చూశాను కాబట్టి చెప్తే ఇట్లా ఉపయోగించుకుంటారని ది గుడ్ హెల్త్ డాట్ కో డాట్ ఇన్ వీళ్ళు వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో కూడా మీరు అట్లాంటి స్ప్రౌటింగ్ చేసిన పెసరపప్పు తెప్పించుకోడు ముడి పెసరపప్పు పొట్టు దియని పెసరపప్పు మీరు వాడుకోవాలి ఎప్పుడు కూడా ఇలా చేసి మీరు ఎప్పుడైనా టిఫిన్స్ కింద పెసరట్లు వాడుకున్నా నేను అన్ని టిఫిన్స్ కంటే పెసరట్టు టిఫిన్కి చాలా మంచిది అంటాను మేకడ తీసుకుంటే ఇట్లా వాడుకోండి అలాంటివారు కూడా చపాతీలు ఎప్పుడన్నా కావాలి పుల్కాలు ఎప్పుడన్నా కావాలి అకేషన్కి చేసుకోండి కావాలంటే ఇలాంటి టెక్నాలజీస్ అందుబాటులోకి వచ్చి అనేక రకాల హెల్దీ ప్రొడక్ట్స్ వస్తున్నాయి కాబట్టి సందర్భాన్ని బట్టి మనం కూడా ఇట్లా మార్చి వాడుకుంటే చాలా బాగుంటుంది కదా కాబట్టి ఇలాంటి హెల్దీ ప్రోడక్ట్స్ని మన ఇళ్లల్లో మన దినచర్యలో భాగంగా చేసుకుని వాడుకోగలిగితే చక్కటి ఫలితాలు పొందవచ్చు ఆన్లైన్లో తెప్పించుకోవటం కుదరిన వారు ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేసేనా మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట అంటే ఏమీ లేదు మనం ఎంత మారతామో ఆరోగ్యం అంత మార్పులు వస్తాయి మన ఆరోగ్యం మన చేతుల్లో మనం తినే ఆహారమే మనకు ఔషధంలాగా పనికి వస్తుంది మన వంటిల్లి మనకు వైద్యశాల లాగా ఉపయోగపడుతుంది ఈ కాన్సెప్ట్ని మరవద్దు అందుకని మంచి ఆహారానికి డబ్బులు ఖర్చు పెట్టండి ఆహారం మార్చుకుంటే జీవితంలో అనేక రకాల లాభాలు మనం పొందుతామని మరొకండి కాబట్టి ఇలాంటి పెసరట్టు టెక్నిక్ని పులకాల బదులుగా ప్రత్యామ్నాయ మార్గంగా ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం